గురువు ఎప్పుడూ పరమ ప్రేమ స్వరూపమే. గురువు తప్ప మరొక గతి లేదు అనేది అర్థమై ఆచరించగలిగితే అసాధ్యం లేదు. గురువు నీ చేతిని పట్టుకోవాలని అంటే ఆ అర్హతను నువ్వు సాధించుకోవాలి. గురువు ఎప్పుడూ పరమప్రేమ స్వరూపమే, అందులో సందేహం లేదు. ఎల్లప్పుడూ శిష్యుని అభ్యున్నతిని కోరతాడు గురువు, అందులోనూ సందేహం లేదు. అయితే గురువు ప్రసరించే ప్రేమశక్తిని అందుకునే స్థాయి శిష్యుడికి ఉండాలి. అది ఎలా వస్తుంది? గురువు మాత్రమే తనను ఉద్ధరించగలడు అనే పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండటమే ఆ స్థాయిని అందిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏదో ఒక సమస్య పరిష్కారానికి గురువును ఆశ్రయించి ఉంటున్నాం. ఆ సమస్య తీరితే ఆ గురువు గొప్పవాడు, తీరకపోతే మరో గురువు, ఇలా కొట్టుకుపోతున్నాం. గురువు నీ సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తారు. ఆ శక్తి గురువులో ఉందని నువ్వు మనస వాచ కర్మణ నమ్మాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. సేవాభావం వల్లను మరియు సర్వస్వ శరణాగతి వల్లను గురువు ప్రసన్నుడవుతాడు. కనుక నువ్వు ఎప్పుడూ గురువే సర్వస్వం అని నమ్మినప్పుడే నీ గురువు నీ చేతిని పట్టుకుని నడిపిస్తాడు. నమ్మకం అచంచలంగా ఉందా నీలో? ఆ ప్రశ్నకి ఎవరికి వారే సమాధానం చెప్పుకోవాలి. గురువు మార్గాన్ని చూపిస్తాడు. ఆ మార్గంలో నడవడం నీ పని. గురువు జ్ఞానాన్ని అందిస్తాడు. ఆ జ్ఞానాన్ని జీవితంలో భాగం చేసుకోవడం నీ పని. గురువు ప్రేమని ప్రసరిస్తాడు. ఆ ప్రేమని నీలో నింపుకోవడం నీ పని. గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు నీ బుద్ధిని, నీ తెలివితేటలను పక్కన పెట్టి వెళ్ళాలి. గురువుతో వాదన పనికిరాదు. గురువు చెప్పే మాటలను చెవులతో కాదు, మనస్సుతో వినాలి. గురువును నమ్మినప్పుడు కళ్ళు మూసుకుని ఇతర చింతనలు లేకుండా నమ్మాలి. గురువుకు నిన్ను నువ్వు సమర్పించుకోవడం అంటే నీ హృదయాన్ని పూర్తిగా తెరచి సమర్పించాలి. గురువు ఉపదేశాన్ని వినేటప్పుడు నోరు మూసుకుని వినాలి. గురువును ఏదైనా కోరేటప్పుడు కొంగు చాచి అడగాలి. ఇవన్నీ చేయగలిగితే గురువు నీవాడవుతాడు. గురుకృప ఏ వ్యక్తినైనా కూడా గురుస్థానంలో నిలుపుతుంది. అయితే ఆ వ్యక్తి తనకు గురుత్వ స్థాయిని కోరుకొని చేశాడా? కానే కాదు. తన ఆత్మోన్నతి కోసమే చేస్తాడు. అది సఫలం అయినప్పుడు గురువే ఆ వ్యక్తిని తన పరికరంగా, ఆయుధంగా లోకానికి సమర్పించి ఆ వ్యక్తిని గురువుగా నిలుపుతాడు. తన పరికరంగా తన బాధ్యతలను ఆ వ్యక్తి ద్వారా నెరవేరుస్తాడు. శ్రీదత్తుడు విష్ణుదత్తుని వలె. నువ్వు లౌకికంగా అత్యున్నత విద్యావంతుడివి కావచ్చు, కానీ గురువు ముందు అనుక్షణము నీకు అక్షరాభ్యాసమే. నువ్వు సమాజంలో గురువు కన్నా ఉన్నత స్థాయిలో ఉండవచ్చు, కానీ గురువు ముందు నువ్వు కేవలం ఒక సేవకుడివే. నువ్వు గురువు కన్నా అత్యధిక ధనవంతుడివి కావచ్చు, కానీ గురువు ముందు నిరుపేదవే. నువ్వు గురువు కన్నా అధిక లౌకిక జ్ఞానం కలవాడివి కావచ్చు, కానీ గురువు ముందు పరమ అజ్ఞానివే. నీ లౌకిక విద్య గురువు ముందు నిరక్షరాస్యతగా మిగులుతుంది. సమాజంలో నీ స్థాయి గురువు ముందు నిష్ప్రయోజనంగా మిగులుతుంది. నీ ధన సంపద అంతా గురుచరణ ధూళిని కూడా తాకలేదు. నీ లౌకిక జ్ఞానం సమస్తం గురువు అలౌకిక జ్ఞానం ముందు గుడ్డి గబక్ కూడా పనికిరాదు. ఈ విషయాన్ని మనస్సులో స్థిరంగా నిలుపుకోగలిగితే గురువు నీవాడవుతాడు.